హాయ్ హలో నమస్తే, welcome back to my channel. One more beautiful vlog. Already shorts upload చేసినాను మా ఊర్లో ఎల్లమ్మ బోనాలు. సో ఈ వీడియో అయితే ఫుల్ వీడియో. సో ఎడిట్ చేయడానికి కొంచెం టైం పట్టింది, కొంచెం కాదు చాలానే లేట్ అయిపోయింది. సో ఆల్రెడీ షార్ట్స్ కంప్లీట్గా నేను అప్లోడ్ చేసిన, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సో ఇందులో అయితే నేనైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. సో మేమైతే ఎల్లమ్మకి చేసుకున్నాం. మా ఊరి కులదైవమైనటువంటి ఎల్లమ్మ తల్లికి బోనాలు చేసినాము. అందరు ఆషాఢంలో చేస్తారు, కానీ మేమైతే శ్రావణంలో చేస్తాము. ఇప్పుడు కాదు, చాలా కొన్ని తరతరాలుగా నుండి కూడాను ఈ మా ఊర్లో శ్రావణంలోనే చేస్తాము. అదంతే. ఇంకా శ్రావణంలో ఒక మంచి రోజు చూసుకొని ఈసారి మాత్రం మొదటి వారమే చేసుకున్నాము. ఆదివారం రోజు పోచమ్మకి చెట్ల తీర్థాలు వెళ్ళి, ఆ పోచమ్మకి ఎందుకు చేస్తారంటే ఎట్లాంటి పనులలో విఘ్నాలు కలగకుండా చల్లగా చూడమని చెప్పి పోచమ్మకి తీర్థాలు వెళ్ళి అమ్మవారికి మొక్కులు సమర్పించుకొని మంగళవారం రోజు మా కులదైవమైనటువంటి ఎల్లమ్మ తల్లికి అయితే బోనాలు ఎత్తినాము. మా ఊరు మొత్తం కులం అంతా కలిసి ఒకరోజు మంగళవారం రోజు బోనాలు చేసినాము. సో ఈసారి మా ఇంట్లో నేను నా చేతులతోనే స్వయంగా బోనం అయితే చేసిన అమ్మవారికి. బోనం అంటే ఏంటి? భోజనము. అమ్మవారికి భోజనం తయారు చేసి పెట్టిన నా సొంతంగా నా చేతులతోనే. సో ఇంటి దగ్గర నుండి అమ్మవారి దగ్గర దాకా కూడా నేనే వెళ్ళిన అనమాట. నేను పుట్టి పెరిగినప్పటి నుండి నా చేతులతోని వండడము ఇదే ఫస్ట్ టైము, నేను ఎత్తుకొని పోవడం కూడా ఇదే ఫస్ట్ టైము. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాసేపట్ల ఎత్తుకున్నాను కానీ కంప్లీట్గా అయితే ఎప్పుడు ఎత్తుకోలేదన్నమాట. నా మా డాడీ వాళ్ళు కానీ నన్ను అసలు అక్కడ దగ్గర దాకా కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కదా, అంటే ఏం తెలియదు అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఇది ఫస్ట్ టైము. ఏమో నాతో అవుతుందా అసలు, నేను ఎత్తుకోగలుగుతున్నా అంత దూరం అని చెప్పేసి అనుకున్నాను. కానీ నా తలపైన ఇట్లా బోనం పెట్టుకోగానే అసలు ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది నాకు. ఓకే, నేను ఎత్తుకోగలుగుతాను, అంత దూరం వెళ్ళగలుగుతా అని చెప్పేసి, అమ్మ నువ్వే చూడు, చల్లగా చూడు అని చెప్పేసి అమ్మని ఒకసారి గట్టిగా మనసులో తలుచుకొని నేను బోనం ఎత్తుకున్నాను. కాసేపు దూరం వెళ్ళిన తర్వాత ఇంకా మా మమ్మీకి ఒక ఐదు నిమిషాలు అట్లా ఇచ్చి మా చిన్నోడిని, పాపం మా చిన్నోడిని మా తాతయ్యకే అప్పే చెప్పేసి ఇంకా బోనం ఎత్తుకొని వెళ్ళిపోయినా. ఒక ఐదు నిమిషాలు వానితో టైం అట్లా స్పెండ్ చేసి ఇంకా మళ్ళీ బోనం తీసుకొని వెళ్ళినాను. మా చిట్టి పొట్టి పొట్టోళ్ళని మంచిగా తయారు చేసి కూర్చుండబెట్టిన, వీడియోలకి ఫోటోలకి పోజులు ఇస్తారు. సో ఇది ఇట్లా ఉండంగా అసలు ఎల్లమ్మ తల్లి గౌన్లోళ్ళకే ఎందుకు అంత అని చెప్పేసి చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో నేను అది వీడియోలో నేను క్లియర్ చేస్తాను. రేణుకెల్లమ్మ తల్లి గౌన్లలో ఆడబిడ్డ అని చెప్పేసి, గౌన్లింటి ఆడబి ఆడపడుచు అని చెప్పేసి చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళకి ఈ వీడియో చూసి తెలుసుకుంటారని అనుకుంటున్నా. సో ఎల్లమ్మ తల్లి మా ఇంటి ఆడబిడ్డ అనమాట. సో ఆ తల్లికి బోనాలు, మేకలు, కోళ్ళు, సో ఇట్లాంటివి డప్పు చప్పుళ్ళు ఇవన్నీ అంటే చాలా ఇష్టము. ఇంకా మెయిన్గా ఇష్టమైంది ఏంటంటే కళ్ళు. సో ఆ కళ్ళు గీత కార్మికులము మేము. మా ఇంటి కులదైవమైనటువంటి ఎల్లమ్మ తల్లికి కళ్ళంటే ఇష్టము. ఆ స్టోరీ కూడా నేను చెప్తాను, అసలు ఏంటి ఈ కళ్ళు, ఏంటి గీత కార్మిక, అసలు ఇదంతా ఎందుకు వచ్చింది అని చెప్పి నేను స్టోరీ మొత్తం ఇప్పుడు చెప్తాను ఈ వీడియోలో. ఇది మా ఊరు మొత్తం, మా కులం మా కులం అంటే మా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. సో వీళ్ళందరూ కలిసి బోనం ఎత్తుకొని ఇంకా అమ్మవారి దగ్గర డప్పు చప్పులతోని ఇంకా వెళ్తూనే ఉన్నాం అమ్మవారి దగ్గరికి. సో వీళ్ళందరూ కూడా వదినలు, చాలామంది ఉన్నారు, వదినలు, అక్కలు, చెల్లెళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేను ఎవరిని క్యాప్చర్ చేయలేకపోయినా, ఎందుకంటే బోనం ఎత్తుకొని ఉన్నా కాబట్టి. సో నా దగ్గర ఉన్న వాళ్ళని నేను క్యాప్చర్ చేయగలిగిన. సో వదినలు హాయ్ చెప్తున్నారు, మా వదినలకు ఒకసారి హాయ్ చెప్పండి. ఇంకా చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎంతమంది ఉన్నారో, వీళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఏముందండి, మాట మంచిదైతే ఊరు మంచిదవుతుంది, అవునా నిజమా కాదా మీరు చెప్పండి. సో బోనం ఎత్తుకొని కూడా ఇవన్నీ కవర్ చేయడం అంటే చాలా కష్టం, ఎందుకంటే అది మీకు తెలుసు, ఒక చేత బోనం పట్టుకొని ఇంకో చేత ఇవన్నీ షూట్ చేయడం అంటే ఇంకా చాలా కష్టము. లాస్ట్ మూమెంట్లో మా డాడీ దగ్గర నుండి ఫోన్ తీసుకున్నాను, అప్పటి వరకు కూడా అసలు నా చేతిలో ఫోన్ అనేది లేనే లేదు. అట్లా లాస్ట్లో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసినాను, మీకే చూపిద్దామని చెప్పేసి, అంటే మా ఫ్యామిలీలో ఎట్లా ఉంటుంది అని. ఎల్లమ్మ తల్లి గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. ఎల్లమ్మ తల్లి శివపార్వతుల గారాల పుత్రిక. ఎల్లమ్మ తల్లి యొక్క భర్త పేరు జమదగ్ని మునిరాజు. ఎల్లమ్మ తల్లి జమదగ్ని మునిరాజులకి ఐదుగురు పిల్లలు, అందులో నలుగురు కొడుకులు, ఒక బిడ్డ. అందులో పెద్ద పుత్రుడు వచ్చేసి పరశురాముడు. తనని పరశురాముని మనం విష్ణు అవతారంలో ఆరో అవతారంగా మనం పూజిస్తామన్నమాట. ఒకానొక కాలంలో రేణుకెల్లమ్మ తల్లి భర్త కోపానికి గురైంది. ఎందుకంటే నీటికని వెళ్ళిన ఆమె స్నానం చేస్తున్న చిత్రరథుణ్ణి చూస్తూ ఉన్నందున కొద్దిగా లేట్ అయింది. లేట్ అయినందుకు అట్లా ఆలస్యంగా రావడంతో యజ్ఞజలం కోసం ఎదురు చూస్తున్న జమదగ్ని మునిరాజు కోపంతో అపార్థం చేసుకొని శాపం పెడతాడు. ఆమె అడవిలో గుర్తుపట్టలేనంత ఒక వికృతమైన ఆకారంతో అష్ట కష్టాలను అనుభవిస్తుంది. అయితే ఆ తల్లికి దాహంతో ఒక వనం చేరుకుంటుంది. ఆ వనంలో ఎవరిని అడిగినా కానీ కొన్ని వాటర్ కూడా అస్సలు ఎవ్వరు ఇవ్వరు. కానీ ఒక గీత కార్మికుడు అయినటువంటి ఒక వ్యక్తి తన చేతిలో ఉన్న కళ్ళును పోసి అమ్మ దాహాన్ని తీరుస్తాడు. ఆ తల్లి ఆ వ్యక్తికి, నా దాహం తీర్చావు బిడ్డ, నువ్వు రానున్న కాలంలో గౌడన్నగా నా గుడిలో పూజలు అందుకుంటావని ఒక వరాన్ని ఇచ్చి అక్కడి నుండి చివరికి ముని ఒక ఒక ముని ఉపదేశంతో కైలాసగంగ జలంలో మునిగితే నువ్వు శాప విముక్తురాలు అవుతావని అన్నాక ఆ జలంలో మునిగి శాప విముక్తురాలు అవుతుంది. సో మీరు ఇక్కడ ఏ టెంపుల్లో చూసినా కానీ ఎల్లమ్మ గుడికి ముందు మాతా విగ్రహం ఉంటుంది. ఆ మాతా విగ్రహం ముందు ఒక గౌడన్న విగ్రహం ఉంటుంది. సో తనే అన్నమాట అమ్మకి దాహాన్ని తీర్చిన ఆ గౌడన్న విగ్రహము అక్కడ పక్కకు ఉంటుంది, పూజలు అందుకుంటామని చెప్పి. సో ప్రతి ఎల్లమ్మ గుడిలో చూడండి ఖచ్చితంగా ఉంటుంది ఆ విగ్రహము. సో తన కూతురు జాడ చెప్పమని రేణుకాదేవి తండ్రి జమదగ్నిని అడుగుతున్న సమయంలో అక్కడికి వచ్చిన శాప విముక్తురాలైనటువంటి ఆ తల్లిని చూసి జమదగ్ని మునిరాజు కోపంతోనే, నీకు ఆశ్రమ ప్రవేశం లేదని చెప్పిన కదా, నువ్వు మళ్ళెందుకు వచ్చినావు అని అంటున్నా కూడా తన మాట వినకుండా నా భర్త పాదాల దగ్గరే నేను కూడా ఉంటానని పట్టుబట్టింది ఎల్లమ్మ తల్లి. అయితే ఆ ఎల్లమ్మని భస్మం చేయడానికి తీర్థజలం ప్రయోగించబోతుంటే మీ చేతుల్లో భస్మం కావడం నాకు వరమే అని నిల్చున్న ఎల్లమ్మని చూసి, నీకు ఈ పవిత్ర జలాన్ని తాకే అర్హత కూడా లేదు అని చెప్పి ఆ తన కొడుకులను పిలిచి, భర్త మాట వినని భార్య మీ తల్లి, తన తల నరకమని చెప్పేసి కొడుకులకి ఆజ్ఞాపిస్తాడు. కానీ వారిలో కొంతమంది కొంత కుమారులు వచ్చేసి ఆ మాటను తిరస్కరించగా పరశురాముడు మాత్రం పితృవాక్యం ఆదేశంగా భావించి తన తల్లిని తలను నరుకుతాడు. మళ్ళీ వెంటనే తన తల్లిని బ్రతికించమని తండ్రిని వేడుకుంటాడు. పరశురాముడు తలని నరికినప్పుడు ఆమె తల మాదిగల వీధిలో పడినందున ఆమె గ్రామ దేవత అయింది. అయితే ఇప్పుడు మాదిగ వాళ్ళు కూడాను మా ఇప్పుడు ఎల్లమ్మ పట్నాలు అయినప్పటికీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ లందలో నుండి అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాతనే ఇంకా మా పండుగనైతే స్టార్ట్ చేస్తామన్నమాట. అంటే మా దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తాము. ఎందుకంటే అమ్మవారి తల శిరచ్ఛేదం చేసినప్పుడు అక్కడ ఆమె తల అక్కడ పడిందని చెప్పేసి ఒక సమాచారం. అంటే అమ్మవారికి సంబంధించి కొన్ని కొన్ని స్టోరీస్ డిఫరెంట్గా ఉన్నాయి. అయితే అమ్మవారి ప్ర పరశురాముడు అమ్మవారి దగ్గర నుండి అంటే ఆ అమ్మవారిని వెతుకుతున్నప్పుడు మాదిగ వాళ్ళ లందలో జాగుందని చెప్పేసి అదొక విషయము. సో ఇదండి గౌడ్ వాళ్ళకి ఎల్లమ్మ తల్లికి ఉన్నటువంటి ఆ బాండింగ్ అనేది ఇది. సో మా ఊర్లో ఎల్లమ్మ పట్నాలు సారీ ఎల్లమ్మ బోనాలు అయితే ఇట్లా జరిగినాయి. ఇంకా ఎల్లమ్మ పట్నాలు అయితే ఇంకా హైలైట్ ఉంటాయి మా ఊర్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి. సో ఈ ఎల్లమ్మ బోనాలు మాత్రం ప్రతి సంవత్సరం చేసుకుంటాము. అమ్మ చల్లని దీవెనలు మా అందరి మీద మీ అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఎట్లాంటి వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్ చేసి నాతో చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వెన్ ఎట్లాంటి వీడియోస్ అయినా కానీ వెంటనే మీ దగ్గరికి వస్తే వెంటనే చూసేయచ్చు. So tata, bye bye.